క్రికెట్ ప్రేమికులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఐపీఎల్ పదిహేడవ సీజన్ కోసం అంతా రెడీ అయింది. అందుబాటులో ఉన్న ప్లేయర్స్ ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టారు. చాంపియన్ జట్లు మరోసారి టైటిల్పై కన్నేయగా ఒక్క ట్రోఫీ కూడా గెలవని టీంలు పట్టుదలతో బరిలోకి దిగనున్నాయి. ఎప్పట్లాగే ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే చాలు ఈసారి దంచికొట్టేదెవరు, అత్యధిక వికెట్ల వీరుడు అతనేనా అనే చర్చలు జోరందుకున్నాయి. ఫ్యాన్స్ ఇప్పటికే ప్రిడిక్షన్స్ కూడా మొదలుపెట్టేశారు. మెగా క్రికెట్ టోర్నీల డిఫెండింగ్ ఛాంపియన్ సీఎస్కే, ఆర్సీబీ జట్ల మధ్య తొలి పోరు జరగనుంది. ఐపీఎల్లో ఐదు సార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై టీంలో ఈసారి చాలా మార్పులు చేసింది. పక్కాగా వ్యూహాలు రచిస్తూ ఆరో టైటిల్ను గెలుచుకునేందుకు రెడీ అయింది. ఈ క్రమంలో టోర్నీ ప్రారంభానికి ముందే ముంబైకి బిగ్ షాక్ తగిలింది. T twenty number one batter, Team India super star Suryakumar Yadav ఆరంభ మ్యాచ్లకు దూరం కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. పొట్టి ఫార్మాట్లో చిచ్చర పిడుగు ఎవరంటే అందరికీ గుర్తొచ్చే పేరు సూర్య. టీ ట్వంటీలో మిస్టర్ త్రీ సిక్స్టీగా పేరొందిన సూర్య పదిహేడవ సీజన్లో కొన్ని మ్యాచ్లకు దూరం కానున్నట్లు సమాచారం. గుజరాత్, హైదరాబాద్లతో జరిగే తొలి రెండు మ్యాచ్లకు అతను అందుబాటులో ఉండడం తెలుస్తుంది. ఈ రెండు మ్యాచ్ల తర్వాత కూడా సూర్య జట్టులో చేరుతాడా లేదా అనే విషయంపై స్పష్టత లేదని మేనేజ్మెంట్ ప్రకటించింది. ఈ ఏడాది సౌత్ ఆఫ్రికా పర్యటనలో గాయపడిన సూర్యకుమార్ లండన్లో సర్జరీ చేయించుకుంటున్నాడు. ప్రస్తుతం బెంగళూరు ఎన్సీఏ క్యాంపులో ఉంటూ రికవరీ అవుతున్నాడు. ఫిట్నెస్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్న ఐపీఎల్ టైంకు ఫిట్గా మారతాడా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గాయం నుంచి అతను కోలుకోలేదని, పూర్తి ఫిట్నెస్ సాధించలేదని ఎన్సీఏ వర్గాలు అంటున్నాయి. అయితే టోర్నీ ప్రారంభానికి ఇంకా వారం రోజుల సమయం ఉండడంతో ఆలోపు సూర్యకు క్లియరెన్స్ సర్టిఫికెట్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఇదిలా ఉంటే మొదటి రెండు మ్యాచ్ల తర్వాతైనా గ్రౌండ్లో అడుగు పెడతాడనే దానిపై క్లారిటీ లేదు. ఐపీఎల్ తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగనుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముంబై బ్యాటర్కు రెస్ట్ ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. ఇదే జరిగితే ముంబైకి గట్టి ఎదురుదెబ్బ తగలడం ఖాయం. గత సీజన్లో సూర్య ఓ రేంజ్లో ఆడాడు. పదహారు ఇన్నింగ్స్లో ఆరు వందల ఐదు రన్స్ చేసి ముంబై జట్టులో టాప్ స్కోరర్గా నిలిచాడు. దీంతో పదిహేడవ సీజన్లోనూ ముంబై అతనిపై భారీ ఆశలే పెట్టుకుంది. ఇదిలా ఉంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన సూర్య తన ఫిట్నెస్పై ఎలాంటి సందేహాలు అక్కర్లేదని చెప్పాడు. కొన్ని వారాల క్రితం జరిగిన సర్జరీ నుంచి కోలుకున్నానని, ప్రస్తుతం కాలికి ఎలాంటి ఇబ్బంది లేదన్నాడు. ఎన్సీఏ క్యాంప్లో పూర్తి ఫిట్నెస్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నట్లు చెప్పాడు. త్వరలోనే అందరినీ గ్రౌండ్లో కలుస్తానని మాటిచ్చాడు. మరి మెగా టోర్నీ నాటికి పూర్తి ఫిట్నెస్తో గ్రౌండ్లో అడుగు పెడతాడో లేదో వేచి చూడాల్సిందే.